కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో 2000 మంది పేద విద్యార్థులకు మాచాని సోమప్ప మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 10వ తరగతి ఉచిత స్టడీ మెటీరియల్స్ని మాచాని సోమనాథ్ మరియు మాచాని తారికేష్లు పంపిణీ చేశారు.
అప్గ్రేడేషన్ లేదా ఏదైనా అనవసరంగా ఉంటే మీరు ఇచ్చే సలహాలను మేము రికార్డ్ చేసుకొని నెక్స్ట్ స్టడీ మెటీరియల్లో అవి దాన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి ప్రయత్నం చేస్తాము. దయచేసి పిల్లల్ని ఉద్దేశపెట్టుకొని మీరు చదువు చెప్పేటప్పుడు దాంట్లో ఏ విషయాలు ఇంకా కావాల్సి ఉన్నాయా లేదా ఏదైనా అనవసరంగా ఉన్నాయా అనేది తెలుసుకొని మాకు సలహాలు సూచనలు ఇస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయగలము.
సోమ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా నుంచి చాలా సంవత్సరాలుగా మనము పుస్తకాలు అందిస్తున్నాము పిల్లలకి. అలాగే గత కొన్ని సంవత్సరాల నుంచి మనము నోట్బుక్స్ నుంచి గైడ్స్ తయారు చేస్తున్నాం. ఈ స్టడీ మెటీరియల్ గురించి మీకు చెప్పాలి, ఎందుకంటే దీని వెనుక జస్ట్ ప్రింటింగ్ కాదు, ఇది కేవలం ఇంక్ కానీ ఓ పేపర్ కానీ కాదు. ఎందుకంటే దీని వెనకాల మా టీచర్స్ అందరూ కలిసి కృషి పట్టి వీళ్ళు చాలా చాలా రాత్రులు పగలనక కష్టపడి రాసిన విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని మీరు ముందు ఎదగాలనేసి చేసిన పుస్తకం ఇది. చాలా అందుకే ఉన్న టీచర్స్ అందరికీ ఈ పుస్తకం రాయడానికి అందరు కృషి పడ్డాను వాళ్ళకి నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అంటే మీరు చదువుకోగలరు. అందుకే ఎప్పుడైనా కానీ స్పోర్ట్స్ నెగ్లెక్ట్ చేయొద్దని మీకు అందరికీ అడ్వైజ్ ఇస్తున్నాను. తర్వాత ఎప్పుడన్నా చదువుకునేటప్పుడు చాలామంది ఎవరన్నా మీ దగ్గర డబ్బు, ఎవరి దగ్గర డబ్బు ఉంటే ఎవరన్నా దొంగలించవచ్చు, కానీ చదువు అనేది మీతో ఉంటుంది, మీతో ఎల్లప్పుడూ ఉంటుంది, ఎవరు దాన్ని దొంగలించలేరు. అందుకే కష్టపడి చదువుకోండి. ఈ బుక్ వెనకల ఇది జస్ట్ పేపర్ కాదు, ఇది ఒక ప్రయాణం. ఈ బుక్తో మీరు పైకి ఎదగాలని నేను చాలా ఆశిస్తున్నాను. హెడ్ మాస్టర్స్ అందరూ ఇక్కడ మీకు చెప్పారు మా మాచాని సోమప్ప గారి గ్రేట్నెస్ గురించి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నామంటే, ఉపాధి కలిగినప్పుడు, మనం ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడు మళ్ళీ మన సమాజానికి మనం ఎట్లా హెల్ప్ చేయొచ్చు అనేది మీ దృష్టిలో ఉండాలి. కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ లలితాన్న గారి కూతురు ఇప్పుడు కలెక్టర్ అయినారు. అలాగే వాళ్ళు కూడా మీ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. అలా అందరూ ఒక ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడు మీరు మళ్ళీ సమాజానికి మీ చేతనైనంత సాయం చేయాలని నేను కోరుతున్నాను.
నేను మా ముత్తాత గారిని నేను ఎప్పుడు చూడలేదు. అంటే ఇక్కడ ఉన్న పెద్దలందరూ అతనితో చాలా ఇంటరాక్షన్ అయినారు. ఎందుకంటే చాలామంది ఇక్కడ ఉండే వాళ్ళు కూడా అతను చూసి పిల్లలుగా చూసింటారు. వాళ్ళు చెప్పిన స్టోరీ అంటే మా నాన్నగారు మా తాతగారు చెప్పింది ఏమంటే, అతను పెద్దలతో చాలా క్రమశిక్షణగా ఉండేవాళ్ళు, చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు పెద్దలతో. కానీ పిల్లలకు వచ్చే మటుకు చాలా ఎంకరేజింగ్గా స్పోర్ట్స్ గురించి కానీ స్టడీస్ గురించి కానీ వాళ్ళకి ఎప్పుడు తక్కువ రాకూడదని, ఏ స్కూల్ మీరు ఎప్పుడు చూసినా మీ స్కూల్ అందరూ మీరు చూస్తున్నారు అని మా ముత్తాత గారు మా ఫ్యామిలీ మీకు స్కూల్స్ దానం చేసినారు.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।